నమస్తే అండి, నేను rajak. కొండా సురేఖ గారి కామెంట్స్ తెలుగు సినీ పరిశ్రమని కెలికి వదిలిపెట్టినాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే చివరాఖరికి మహేష్ బాబు లాంటి మనుషులు కూడా అంటే చాలా కామ్గా కూల్గా ఉండి కాంట్రవర్సీలకు దూరంగా ఉండేటటువంటి వ్యక్తులు, మరి ముఖ్యంగా రవితేజ అయితే కనుక అస్సలు కాంట్రవర్సీ అంటే ఆ చుట్టుపక్కలకి ఆ జోన్లో కూడా ఎంట్రీ ఇవ్వడం అనమాట, అసలు అటువైపు తిప్పి కూడా చూడడం అనమాట. అలాంటి మనిషి అనమాట రవితేజ. సో ఆయన కూడా స్పందించడం అయితే జరిగిందన్నమాట. ఈ రవితేజ ఏమంటున్నారంటే ఇప్పుడు సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలపై రవితేజ ఘాటుగా స్పందించారు. ఓ మహిళా మంత్రి రాజకీయ యుద్ధం పేరుతో గౌరవప్రదమైన వారిపై నీచమైన ఆరోపణలు చేస్తూ పైశాచిక వ్యూహాలను అవలంబించడం భయాందోళనకు గురి చేస్తుంది. ఇది అవమానించడం కంటే కూడా ఎక్కువ తమ రాజకీయ శత్రు శత్రుత్వాల్లోకి అమాయకపు వ్యక్తులను, ముఖ్యంగా మహిళలను ఎవరూ లాగకూడదు. నాయకులు సామాజిక విలువలు పెంచాలి, వాటిని తగ్గించకూడదంటూ చివరాఖరికి రవితేజ రవితేజ కూడా రియాక్ట్ అయినారంటే ఆ స్టేట్మెంట్స్, ఆ మాట్లాడిన భాష లాంటిదేనండి. ఎంత దుర్మార్గమైన మాటలు చెప్తున్నా కదా. ఈమె మాట్లాడిన మాటల కారణంగా కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అధపాతాళానికి పోబోతుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఈమెను వెనకేసుకొచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కనుక ముందుకెళ్తే కనుక రాబో రోజుల్లో కాంగ్రెస్ అనేది తెలంగాణ రాష్ట్రం అంతా కను కనుమరుగైన ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఏదో అసలు ఎంత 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 దారుణంగా మాట్లాడినారంటే, సరే తెలుగు రాష్ట్రాలు ఎంత మన ఆంధ్రాలు ఎంతకంటే దారుణంగా మాట్లాడినప్పటికీ అప్పుడు ఎవడో నోరు మెదపకపోయినా ఇంతకాలానికి వీళ్ళలో వీళ్ళకంటూ కొంచెం బుద్ధి జ్ఞానం అనేది వచ్చినందుకు ఆ దేవుడికి దండం పెట్టచ్చు. వీళ్ళు ఎందుకు చెప్తున్నానంటే, అరే pawan kalyan గారిని అమ్మనాబూతులు తిట్టినాడు, అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పోసాని కృష్ణమురళి, అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కత్తి మహేష్, అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి శ్రీరెడ్డి, వీళ్ళే కాదు బయట నుంచి చూసుకున్నట్లయితే కనుక ఈ చాలామంది వ్యక్తులు, రోజారెడ్డి లాంటి వాళ్ళు చాలామంది జుగుప్సాకరంగా మాట్లాడినప్పుడు ఎవరో కూడా స్పందించలేదు. బట్ ఈ రోజుకైనా కళ్ళు తెరిచినారు. ఈ రోజుకైనా కళ్ళు తెరిచి కొండా సురేఖ లాంటి మనుషులు ఈ విధంగా మాట్లాడడం కారణంగా ఆమె ఒక మంత్రి ఇంతకాలం భయపడతా రాజకీయాల నాయకులతో పెట్టుకుంటే తలపోటు, లేకపోతే రాజకీయ నాయకులతో పెట్టుకుంటే అది చేస్తారు ఇది చేస్తారని చెప్పేసి భయపడతా బామాలతో ఉండేటటువంటి వ్యక్తులు కొంచెం కళ్ళు పెద్ద చేసుకుని మైండ్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చి అట్లీస్ట్ Akkineni ఫ్యామిలీకి అండగా అయితే నిలబడడం జరిగింది. ఒక మంచి సంకేతాన్ని అయితే పంపించారు.